ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 2 BHK fully furnished house చూపించబోతున్నాను. ఇది సేల్కి అయితే ఉంది. మంచి మంచి ఫాల్స్ అండ్ డిజైన్స్తో, వుడ్ వర్క్తో, ఇంటీరియర్ టోటల్ అంతా కూడా చాలా బాగా చేయించారు. హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీగా అయితే ఉంది. సో ప్రైస్ డీటెయిల్స్, ఎక్కడుంది, ప్లానింగ్ మెయిన్గా ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి, ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఈ ఇల్లు అనేది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది 30 అడుగులు వెడల్పు ఉంటుంది, 40 అడుగులు పొడవుతో అయితే రావడం జరుగుతుంది. టోటల్గా 133 గజాలు అయితే వస్తుంది ఫ్రెండ్స్ టోటల్ ల్యాండ్ అంతా. అదే మనం సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 2.7 సెంట్స్ అయితే వస్తుంది. సో స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా ఇచ్చేసారు. ఫాల్ సీలింగ్ కూడా డీసెంట్గా తీసుకున్నారు చూడండి. And main door teak door ఇది. మెట్టు వచ్చేసరికి మనకి సౌత్ వెస్ట్ కార్నర్లో అయితే తీసుకున్నారు. అండ్ అలాగే పక్కన ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే 3.5 అడుగులు మనకి ప్లేస్ అనేది వదలడం జరిగింది. ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అనేది బాగానే వదిలేరు. సో ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఇది వెస్ట్ ఫేసింగ్ మోడల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది ఎదురుగా చూసుకున్నట్లయితే ఒక టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే చుట్టూరు మనకి ఎల్లో కలర్ కోవలైటింగ్ అయితే యూజ్ చేశారు. అండ్ సెంటర్లో మనకి ఇందులో మనకి సిఎన్సి కటింగ్ డిజైన్ కూడా వచ్చింది చూడండి, ఫ్లవర్ డిజైన్ థీమ్లోని. సో ప్యాటర్న్ కూడా బాగుంది. అండ్ విండో చూసుకున్నట్లయితే గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే రావడం జరిగింది. అండ్ ఇందులో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, చిన్నగా మనకి ఒక ప్లాట్ఫామ్స్ మాదిరిగా అయితే ఇచ్చేసారు. ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. సో బ్యాక్గ్రౌండ్ అంతా కూడా గ్రాస్ తీసుకున్నారు, ఆర్టిఫిషియల్ గ్రాస్ అనేది. సెంటర్లో గ్లాస్ ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు. సో ఇంట్లో ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకుంటారని చెప్పేసి ఈ విధంగా అయితే తీసుకున్నారు. ఐడియా అయితే చాలా బాగుంది ఇది. అండ్ ఫ్రేమింగ్ మొత్తం అంతా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ ఫ్రెండ్స్. ఇది లోపల మనకి వెనెస్టా కంపెనీ యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారు. సో వెనెస్టా అనేది చాలా మంచిది ఫ్రెండ్స్, యూపీవీసీలోని చాలా బెస్ట్ కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో ఇదంతా కూడా టీవీ యూనిట్. ఇది డిజైన్ బాగుంది, ఇది కలర్ కూడా బాగుంది, లామినేట్ సెలెక్షన్ ఇదంతా కూడా. సో కింద డ్రాయర్స్ అయితే వచ్చేసాయి. స్టోన్ టైప్లో కనబడుతుంది చూడండి లామినేట్ ఫినిషింగ్ అంతా. అండ్ ఈ సెంటర్లో ఈ స్ట్రిప్ యూజ్ చేశారు చూసారు కదా, దానివల్ల దీనికి ఇంకా ఎక్కువ అందం అయితే వచ్చింది. సో లుక్ చాలా బాగుంది. అండ్ టాప్లో స్పాట్ లైట్స్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. డిజైన్ బాగుంది సింపుల్గాని. సో ఇది హాల్ ఫ్రెండ్స్ మొత్తం అంతా. ఇది వచ్చేసరికి మనకి కాకినాడ చీడిగలు అయితే ఉండడం జరుగుతుంది. ఫ్లైఓవర్ దగ్గరలోనే ఉంటుంది ఇది.
సో ఇందులో 2 రూమ్స్ అయితే వస్తున్నాయి. ఒకటి మాస్టర్ బెడ్రూము, ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూము. సో రెండు డోర్స్ కూడా చూసుకొని మీరు, అంతా కూడా టేక్ డోర్స్ ఇచ్చేసారు. లోపల మెయిన్ డోర్స్ కూడా బెడ్రూమ్ డోర్స్ ఇవన్నీ కూడా టేక్ డోర్స్ ఇచ్చేసారు. క్వాలిటీ చాలా బాగుంది. ఇది ఫ్రేమింగ్ చూడండి, గ్రానైట్ అయితే యూజ్ చేశారు. సో ఇది చెదలు పట్టదు, వాటర్ పన్నా కూడా ఏం కాదు. ఇది లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది 13 అడుగులు పొడవు, 10 అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. ఎదురుగా మనకు ఒక విండో ఇచ్చేసారు. అండ్ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే 2 ప్లాట్ఫామ్స్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఐడల్స్ ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం ఆ ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు ఇందులో వీళ్ళు. సీలింగ్ డిజైన్ కూడా బాగుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. అన్నీ కూడా మంచి మంచి లైట్ కలర్స్, డీసెంట్ కలర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఇది వాటర్ ఆఫ్ ఫ్రెండ్స్. ఇది టోటల్ అంతా కూడా ఓపెన్ బుల్ డోర్స్తోనే రావడం జరిగింది. అండ్ వీళ్ళు ఇక్కడ చూసుకున్నట్లయితే సీలింగ్ అనేది కిందకి డౌన్కి ఎక్స్టెన్షన్ చేశారు చూడండి. ఇక్కడ అది ఏదో మనకి సీలింగ్లోంచి కిందకి వచ్చిన మాదిరి కనబడుతుంది చూడండి. సో బ్యాక్ సైడ్ అంతా కూడా ప్లైవుడ్ అది. అండ్ చిన్న డ్రెస్సింగ్ టేబుల్ మాదిరిగా అయితే వచ్చింది. డిజైన్ కూడా బాగుంది. సర్క్యులర్ షేప్లో అద్దం కానీ బ్యాక్ సైడ్ కోలైటింగ్ అనేది అంతా కూడా చాలా బాగుంది. లోపల చూసుకోండి, సిమెంట్ బాల్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో లోపల అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. ఇక్కడ బాత్రూమ్ డోర్ వచ్చేసరికి WPC door అనేది యూజ్ చేయడం జరిగింది. వీళ్ళు టోటల్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా వైజాగ్ స్టీలే యూజ్ చేశారు ఫ్రెండ్స్. టోటల్ ఇదంతా కూడా కన్స్ట్రక్షన్లో వీళ్ళు. ఇది 4x7 సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బాత్రూమ్ అనేది. సో కమోడ్స్ ఇవన్నీ కూడా మనకి ప్యారివేర్ కంపెనీ అయితే యూజ్ చేస్తున్నారు. ఇంకా ట్యాప్స్ అయితే పెట్టలేదు, అది ఒక్క వర్కే పెండింగ్లో ఉంది. ఇంకా వర్క్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది కొత్త బిల్డింగ్, ఇది చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తున్నారు ఇంకా. సో దీని ఆపోజిట్గానే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చేసారు. ఒకసారి అది చూపించే ముందు నేను మీకు ఇంటి ప్లానింగ్ ఇస్తాను కదా, ఒకసారి ఇంటి ప్లానింగ్ చూడండి. 30 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 40 అడుగులు పొడవు అయితే ఉంటుంది. టోటల్గా 133 గజాల స్థలం ఇది. 1200 SFTలో ఉంటుంది టోటల్ ల్యాండ్ అంతాని. సో ఇందులో మనకి 2 బెడ్రూమ్స్, హాలు, కిచెను, పూజా మందిర్ అండ్ అట్లాగే dining area, wash area, common bathroom ఇలా అన్నీ కూడా రావడం జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి కూడా ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. కన్స్ట్రక్షన్ కూడా టోటల్ అంతా కూడా మనకి రెడ్ బ్రిక్తోనే చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. అండ్ మనకి సిమెంట్ వచ్చేసరికి KCP cement అనేది కన్స్ట్రక్షన్లో టోటల్గా అయితే వీళ్ళు యూజ్ చేయడం జరిగింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది 13 అడుగులు పొడవు ఉంటుంది, 8.5 అడుగులు వెడల్పు అయితే రావడం జరుగుతుంది. So green and white colour కాంబినేషన్లో తీసుకున్నారు చూడండి. పెయింటింగ్ వచ్చేసరికి బాగుంది.
సీలింగ్స్ కూడా డీసెంట్గా తీసుకున్నారు చూడండి. ఎక్కడ కూడా మనకి డార్క్ కలర్స్ కానీ బ్లింకింగ్ టైప్లో కానీ అట్లా ఎక్కడ కూడా యూజ్ చేయలేదు. చాలా డీసెంట్గా కనబడుతుంది చూడండి. అండ్ మెయిన్ డోర్స్ కూడా మనకి బెడ్రూమ్ డోర్స్ అనేవి టేక్ డోర్స్ యూజ్ చేశారు వీళ్ళు. ఇది బాత్రూమ్ ఇది. సో ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. ఇది వచ్చేసరికి 4.5 అడుగులు వెడల్పు ఉంటుంది, 6 అడుగులు పొడవుతో అయితే రావడం జరుగుతుంది. సో టోటల్గా ఇది వచ్చేసరికి 2.7 సెంట్స్ ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 16.6 అంకణోస్ అయితే ఉంటుంది. సో దీని ప్రైస్ అనేది మనకి ప్రజెంట్ అయితే కనుక 66 లక్షలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇలా టోటల్గా ఇదంతా కూడా దీని ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఎవరైతే ఇల్లు తీసుకుందాం ఒకసారి మాట్లాడదాం అనుకుంటున్నారో వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. 1 డే బిఫోర్ చెప్పండి ఫ్రెండ్స్. హౌస్ ఎవరైతే చూసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు 1 డే బిఫోర్ కాల్ చేయండి ఆ నెంబర్కి, మీకు హౌస్ చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. అండ్ ఈ డైనింగ్ ఏరియా చూసుకున్నట్లయితే 10 by 6 సైజులో అయితే ఉంటుంది. ఒక పూజ మందిర్ ఇచ్చారు, టాప్లో ఒక విండో కూడా రావడం జరిగింది. అండ్ ఇందులో సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. కిచెన్ ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే ఒక ఆర్చ్ అయితే కనబడుతుంది చూడండి. ఈ ఆర్చ్ అనేది ప్లైవుడ్తో వచ్చింది. అండ్ ఇందులో మనం చూసుకున్నట్లయితే WP sheet కూడా యూజ్ చేశారు. ఫ్లవర్ డిజైన్ థీమ్లో CNC కటింగ్తో రావడం జరిగింది. అండ్ మనకి ఆ CNC cutting back side lighting కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగో నేను చూపిస్తున్నాను చూడండి, అక్కడ టాప్లో లైటింగ్ కూడా వస్తుంది. అండ్ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం. తూర్పు వైపు ఇచ్చిన డోర్ అది. ఇది పూజా మందిర్ ఫ్రెండ్స్ ఇది. ఇందులో కూడా మనకి WPC అయితే వచ్చేసింది. సో డిజైన్స్ చాలా బాగున్నాయి, CNC కటింగ్తో చేయించారు వీళ్ళు. సో ఇదంతా కూడా పూజా మందిర్ ఇది. సో డైనింగ్ టేబుల్ వేసుకోవడం కూడా కంఫర్ట్గానే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి 9 అడుగులు పొడవు వస్తుంది ఫ్రెండ్స్ ఇంచుమించు. మనకి 6 అడుగులు వెడల్పుతో అయితే ఉంటుంది. ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ ఇచ్చేసారు. అండ్ ఒక విండో ఇచ్చారు తూర్పు వైపు. అండ్ టాప్లో అంతా కూడా స్టోరేజ్ అది. అండ్ కింద బాస్కెట్స్ ఇచ్చేసారు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు వుడెన్ ఫినిషింగ్ లుక్లో కనబడుతుంది. అండ్ ఇక్కడ స్టోన్ ఫినిషింగ్ టైప్ అయితే యూజ్ చేశారు లామినేట్ అనేది. అండ్ లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు ఫ్రెండ్స్ ఇవి. ఇదిగోండి లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇవి. అండ్ ఇవి బాస్కెట్స్ ఇవి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు ఇక్కడ. సో ఇదిగోండి అన్నీ కూడా SS tracks ఇవి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది కిచెన్లో స్టోరేజ్ మొత్తం అంతా. వర్క్ కూడా చాలా నీట్గా అయితే ఉంది.
సో బయట చూపిస్తాను పదండి ఇప్పుడు మీకు. West side, sorry east side. ఈ పక్కన మనకి 5 అడుగులు ప్లేస్ అయితే వదిలేరు. అంతా కూడా వాష్ ఏరియా, ఓపెన్ ప్లేస్ ఇది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ దగ్గరలో మార్కెట్ కూడా ఉంది, మార్కెట్ కూడా దగ్గరగా అయితే ఉంటుంది. సో ఇది అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ ఇది. సో హౌస్ మొత్తం అంతా కూడా చాలా బాగుంది. ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు డిస్క్రిప్షన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో మీకు హౌస్ తీసుకుందాం అనుకున్నా, లేదు ఏదైనా ప్లానింగ్స్ కావాలన్నా, ఇంటీరియర్ పరంగా కానీ ఏం డౌట్ ఉన్నా కూడా మీరు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇదే విధంగా మీది కూడా ఏదైనా ప్రాపర్టీ అనేది ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా ఇదే విధంగా ఆన్లైన్లో పెట్టి సేల్ చేద్దాం అనుకున్నా కూడా మన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో క్లియర్గా డీటెయిల్స్ పెట్టాము. సో మెట్లు వచ్చేసరికి సౌత్కి అట్లాగే వెస్ట్కి కార్నర్లో తీసుకున్నారు. ఈ హౌస్కి మీరు లోన్ పెట్టుకోవాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. పొల్యూషన్ అట్లా అయితే ఏముండదు. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. సో టోటల్ అంతా కూడా బాగుంటుంది ఇక్కడ ఏరియా మొత్తం అంతా కూడా. అండ్ మనం పైకైతే వచ్చేసాము. టోటల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే 12 పిల్లర్లు అయితే రావడం జరిగింది. అన్నీ కూడా 9x12 size పిల్లర్సే. అండ్ మనకి యూజ్ చేసిన స్టీల్ కూడా వైజాగ్ స్టీల్ అయితే యూజ్ చేశారు. సో వాటర్ ట్యాంక్ ఒకటి ఇచ్చేసారు టాప్లోని. ఫ్రంట్ రోడ్ ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఇల్లులు తీసుకుందామని చెప్పి సెర్చ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి వీలైతే ఈ వీడియో షేర్ చేయండి, కొంచెం హెల్ప్ అయితే అవుతుంది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.